హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఎలా ఉండడం ఏంటంటే బాబాయ్, ఎండాకాలం సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అంటారా? అవునండి, స్టార్ట్ అయిపోయింది సమ్మరు. చాలా వేడివేడిగా ఉంది చక్కగా. ఎలా అని చెప్పాలంటే అసలు మన పరిస్థితి ఇప్పుడు మళ్ళీ ఇప్పటి నుంచి జూన్ జూలై వరకు కూడా ఈ హీట్ని తట్టుకోవాలి మొక్కలకు కూడా మనం కూడాను. అయితే ఏంటంటే మనం చక్కగా ఏసీ వేసుకుంటే మనకు పర్లేదు, కానీ మొక్కలకు మాత్రం చాలా ఇబ్బంది కదా వాటికి. ఈ మరి ఇలాంటి వేసవిలో కూడా మనం కొంచెం హార్వెస్ట్లు అవి చేసుకోవాలి. బయట కూరగాయలు కొనకుండా ఉన్నంతలో గార్డెన్లో ఎంతో కొంత కొంచెం ఆకుకూరలు కూరగాయలు మనం పండించుకోవాలి అంటే మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కేర్ఫుల్గా అంటే సమ్మర్లో కొంచెం ఎక్కువ ద్రావణాలు ఇవ్వాలండి, సాలిడ్ కన్నా లిక్విడ్స్. అంటే మనం గత్తాలు, గొర్రెగత్తము, పేడగత్తం అవి కొంచెం ఆవు పేడ గత్తం అవ్వాలంటే కొంచెం ఆపాలన్నమాట, కొంచెం హీట్ ఎక్కువ ఉంటుంది. దీనికి బదులుగా ఏంటంటే మనం ద్రావణాలు ఎక్కువ ఇచ్చుకోవాలి. దానిలో భాగంగా మనం చూసారు కదా, మొన్న వీడియోలో చూసారు కదా చక్కగాను బియ్యం కడుగుల ద్రావణం, అది బాగా మంచి ఫర్టిలైజర్ అండి సమ్మర్లో మాత్రం. ఇంకా నెక్స్ట్ కూడా ఫర్టిలైజర్స్ ఏమేమి తయారు అది ఒక వీడియో చేస్తాను. అది ఎంతకీ మన సమ్మర్లో ఆకుకూరలు మెయిన్ మనం కాపాడుకోవాలి. అది కొంచెం సెన్సిటివ్ కదా ఆకుకూరలు, వాటిని ఎలా కాపాడుకోవాలి, మనకి సమ్మర్లో కూడా మనకి హార్వెస్ట్ చేసే విధంగా మనం వాటిని మంచి మంచి అదే మంచి మంచి హార్వెస్ట్ చేయాలి ఆకుకూరలు కూడా అనేసి. అంటే ఆకుకూరల గురించి అయితే ఈరోజు వీడియో, సమ్మర్లో కూడా ఆకుకూరల సంరక్షణ ఎలాగా మనం మంచి హార్వెస్ట్ తీసుకోవడం ఎలా అనే దాని మీద వీడియో, ఓకేనా. వాటి గురించి మనం ఈరోజు గార్డెన్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ ఆకుకూరలు ఉన్నాయో వాటిని మనం ఎలా పెట్టుకున్నాము, ఎలాగ వాటిని సంరక్షణ చేసుకున్నాము, ఏ అవి ఏ ఎలా ఉన్నాయి అంటే పెరుగుదల ఎలా ఉంది అని చూసి అది హార్వెస్ట్ చేస్తూ మనం హ్యాపీగా మనం మాట్లాడుకుంటూ ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తూ వాటి చిట్కాలు కూడా మనం చెప్పుకుందాం. ఈ సమ్మర్లో కూడా ఇంత మంచిగా ఆకుకూరలు రావాలంటే ఏం చేయాలనే దాని మీద మాట్లాడుకుంటూ మనం చక్కగా హార్వెస్ట్ చేసేసుకుందామా. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్ మీరు లైక్ చేయండి. మా వీడియోలకు మీరు ఇచ్చే లైక్లే ఒక బూస్టింగ్ ఎనర్జీ, ఒక ఏం చెప్పాలి, ఒక గైడ్ అలా అనమాట. అందుకు కాబట్టి మీరు వీడియో చూస్తున్న అంతకన్నా ముందు ఏం చేయాలంటే కొంచెం వీడియోని కొత్తగా ఇదే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ చూస్తున్న వాళ్ళైతే మాత్రం చక్కగా ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఇచ్చే కామెంట్సే నా వీడియోకి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి, నా ఆలోచనల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి కావచ్చు, గార్డెనింగ్ తీసుకెళ్ళడానికి కావచ్చు కూడా ఉపయోగపడుతుంది. మంచి కామెంట్ మంచి కామెంట్స్ అంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది, సమ్మర్లో ఇంకా ఏమేమి తెలుసుకోవాలని వీడియో రూపంలో అనుకుంటున్నారు అవి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చక్కగా మనం వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. హార్వెస్ట్లు చేస్తూ ఆకుకూరలు ఎక్కడ ఉన్నాయి చక్కగా మనం కోసుకుంటూ మిగతా విషయాలన్నీ మన చిట్కాలన్నీ కూడా మాట్లాడుకుందాం. నేను ఎలా సంరక్షణ చేసుకుంటున్నాను ఈ సమ్మర్లో, నేను చక్కగా నేను ఆకుకూరలు ఎండాకాలంలో కూడా ఫ్రెష్గా నేను చలికాలంలో ఎలాగా నేను హార్వెస్ట్ చేస్తాను, సమ్మర్లో కూడా మనం హార్వెస్ట్ చేసుకోవడానికి ఏం చేయాలనేది మనం వీడియో చూసుకుంటూ వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోదామండి, పదండి.
ఇదిగోండి మా ఆకుకూరలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇలాగ పందిర్లు పక్కన కూడా ఇలా ఉన్నాయి. నేను గార్డెన్ అంతా కూడా కలుపు మొక్కలు తీసానండి, అందుకు కొంచెం చెత్త చెత్తగా ఉంది.
చెట్టు ఉందనుకోండి, ఇప్పుడు వంగ చెట్టు ఉంది, పెద్ద చెట్టు, దాని మొదట్లో ఇలా ఉన్నాయి అన్నమాట ఆకుకూరలు.
మనకు ఎప్పటికప్పుడు కలుపు తీసేయాలి కదా, అస్సలు ఉంచకూడదు కలుపు. ఇలాగ ఆకుకూరలు ఎప్పుడూ కూడా పెద్ద మొక్కల కింద ఉంచాలండి. ఈ వేసవిలో మాత్రం వీటి సపరేట్గా టబ్బులు పెట్టకూడదు. ఆ టబ్బు పెట్టినా కూడా అది ఏ చెట్టు నీడలో ఉండేలా ఉండాలి. లేదంటే మాత్రం ఎండ దెబ్బకి అసలు పెరగవండి. సెన్సిటివ్ ఆకుకూరలు, కొంచెం మొండి మొక్కలు కాదు కదా, పెద్ద పళ్ళ మొక్కలు అవైతే సమ్మర్ ఏం పర్వాలేదు. కానీ సమ్మర్లో మాత్రం ఆకుకూరలు మనం హ్యాపీ హ్యాపీగా ఈ సమ్మర్ అంతా కూడా ఆకుకూరలు ఎంజాయ్ చేయాలి అంటే మాత్రం కంపల్సరీగా మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. దానిలో భాగంగా ఏంటంటే ముందు అసలు ఆకుకూరలు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అనేసి అంటే అదే విత్తనాలు ఎక్కడ పెట్టాలి, ఎక్కడెక్కడ పెడుతుండాలంటే మనం టబ్బులో ఒక మొక్క పెట్టుకుంటాం, ఓ మొక్క పెట్టుకుంటాం కదా టబ్బులో, దాని చుట్టూతో పెట్టాలన్నమాట ఈ ఆకుకూరలు. అప్పుడు ఆ చెట్టు తాలూకు నీడ, పెద్ద చెట్టు అది వంగ అవ్వచ్చు, బెండ అవ్వచ్చు, పళ్ళ మొక్క అవ్వచ్చు, ఏదైనా సరే గమనించండి ఒకసారి మా ఆకుకూరలన్నీ ఎలా ఉన్నాయో. సపరేట్గా మాత్రం ఆకుకూర కంటూ టబ్బు ఉండదండి, పెద్ద మొక్కల పక్కన ఈ విధంగా ఉంటాయన్నమాట. అందుకే మనం ఎప్పుడూ కూడా ఆకుకూరలు సీడ్స్ పెట్టేటప్పుడు కూరగాయలు పళ్ళ మొక్కలు ఒక టబ్బులో పెట్టినప్పుడు చుట్టూరు ఖాళీ ఉంటుంది కదా, అలాంటి ప్లేసెస్లో మాత్రం నేను పెడతానండి. చూస్తారు ఎంత పెద్ద పెద్ద ఆకులు ఎంత బాగా వచ్చాయో. అందుకని అందులో ఈ వేసవిలో మాత్రం కంపల్సరీగా పెద్ద చెట్లు కిందన పెట్టాలి, ఆకుకూరలు చక్కగా వస్తాయి. పళ్ళ మొక్కల దగ్గర ఇంకో పళ్ళ మొక్క పెడితే రాదు కానీ ఆకుకూర బాగానే వస్తుందండి. అలా పెట్టడం వలన మనకి పెద్ద మొక్కకి మల్చింగ్ అవుతుందండి. ఇప్పుడు మన సాయిల్ కప్పి ఉంచాలి సమ్మర్లో, లేకపోతే ఎండకి మంచి సూక్ష్మజీవులు చనిపోతే మట్టిలోవే అని మనం అనుకున్న తెలుసు కదా మనకి. ఆ ప్రాబ్లం ఒకటి సాల్వ్ అవుద్దండి. చుట్టూ మల్చింగ్ అయిపోతుంది పెద్ద మొక్కల కిందన ఈ ఆకుకూరలు పెట్టుకోవడం వల్ల మల్చింగ్ ప్లస్ మనకి ఆకుకూరలకు నీడ ఉంటుంది. ఎండలో డైరెక్ట్గా పెంచలేము, వాడిపోతాయి. ఎంత వాటరింగ్ చేసినా కూడా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఆ తేడా కూడా ఇప్పుడు మీకు చూపిస్తారు. ఎండలో ఉన్న టబ్బు ఆకుకూరలు ఎలాగుంది, నీడలో ఉన్న టబ్బు ఆకుకూరలు, ఇది నీడలో ఉన్న టబ్బులు అండి ఇవన్నీ కూడాను. నాకు పక్క నుంచి ఇటువైపు అటువైపు పందిర్లు ఉన్నాయి కదా, ఆర్చులతో పందిర్లు పెట్టించాం కదా. ఉదయం ఎండ సాయంత్రం ఎండ రాదు, మధ్యాహ్నం ఎండకి ఇలా పెద్ద మొక్క కింద ఉన్నాయి కాబట్టి ఇది పెద్దగా ఎండ తగలదు. అందుకే ఎంత ఫ్రెష్గా గ్రీన్గా, అసలు మీరు కలర్ గమనించండి, ఆకుకూర ఎంత గ్రీన్గా ఉంది అంటే ఈ కలర్లో కరెక్ట్గా ఉంది అంటే మనకి హెల్దీ హెల్దీనెస్ అనమాట, హెల్దీగా ఉంది అని అర్థం అనమాట. అదే కొంచెం తెల్లగా అయిపోయినట్టు వడిలి కొంచెం వాలి అదే పాలిపోయినట్టు ఉంటే మాత్రం అది హెల్దీగా పెరగనట్టు, పోషకాలు తక్కువైనట్టు. అలాగే వీటికి పోషకాలకు అంటే మంచి సాయిల్ మిక్స్ చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిదండి. సాయిల్ మిక్స్ అంటే మనకు తెలుసు కదా, యూనివర్సల్ సాయిల్ మిక్స్ ఇటు ప్రత్యేకంగా ఏముండదు. గత్తము, వేపిండి, చక్కగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇవన్నీ కలిపి పెట్టేసుకోవడమే. వాటిలో విత్తనాలు ఇలాగ పెద్ద మొక్కలు ఉన్న టబ్బుల్లో విత్తనాలు పెడితే ఈ విధంగా ఆ నీడకి ఈ ఆకుకూరలు మంచిగా డెవలప్ అవుతాయి. పెద్ద చెట్లకి మల్చింగ్, ఆకుకూరలకి నీడ నీడ పట్టున పెరిగినట్టు ఉంటుంది అనమాట. ఇది ఒక విధానము. అలాగే ఇప్పుడు మనకి వేసవిలో ఆకుకూరలకి ఏ ఏ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనేసి అంటే చక్కగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవైనా ఇవ్వచ్చండి. అది అది ద్రవ జీవామృతం అవ్వచ్చు, లేదంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న పళ్ళ రసాలు ఇవి అన్నిటివి కూడా ప్రతి లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వచ్చండి చక్కగాను. ఇది ఇవ్వచ్చు, అది ఇవ్వకూడదని లేదు. ఒక అరటిపండు ఫర్టిలైజర్ ఒకటి మనం ఇవ్వము. ఇప్పుడు ఎండలో ఉన్న టబ్ ఒకటి చూపిస్తానండి అన్నాను కదా, ఇది ఎండలో ఉందండి, ఎటువంటి నీడ లేదు దీనికి. చూసారు కదా ఎలా ఉందో, ఆకులు గిడసబారిపోయి కొంచెం వంగిపోయినట్టు వంకరగా ఉన్నాయి, పెరగలేదు. అక్కడ నీడలో ఉన్నాయి పెద్ద పెద్ద ఆకులతో మంచి గ్రీన్ కలర్లో ఉంది. ఇది డార్క్ గ్రీన్ వచ్చేసి ఎండకి కొంచెం ముడత కూడా పడుతున్నాయి అన్నమాట. ఇందులో పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్న దగ్గర పాలకూర ఉంది. నేను ఆ ఆకుకూరలు నేను ఏమేమి harvest చేస్తాను పేరు చెప్పడం లేదు, ఎందుకంటే మీకు అన్నీ తెలుసు కాబట్టి మీకు ఆ ఆకుకూర పేరు తెలుసు కాబట్టి చెప్పడం లేదు. నేను దాని గురించి విషయాలు మాత్రమే చెప్తున్నాను అనమాట. ఇది పాలకూర ఈ బేషన్ నిండా వచ్చిందండి. అలాగే ఇక్కడ కూడా ఉంది చూసారా, ఇక్కడ పొన్నగంటి కన్నాలు పడిపోయింది. ఏ పొన్నగంటి అనుకుంటున్నారు? ఎర్ర పొన్నగంటి. అది ఆ చెట్టు నీడను ఉండడం వలన ఆ విధంగా గ్రీన్గా ఉంది. ఇక్కడ ఎండలో ఉంది చూడండి, ఇది రెడ్, ఇది రెడ్ పొన్నగంటి అంటారండి. ఇది గ్రీన్ పొన్నగంటి కాదు, ఇది రెడ్ పొన్నగంటి. ఆ రెండు తేడా చూపిస్తున్నాను మీకు. అది ఇక్కడ పాలకూర ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. ఇది మునగ చెట్టు నీడలో ఉందండి. ఆ పక్క టబ్బులో మునగ చెట్టు ఉంది, ఆ నీడ దీనికి పడుతూ ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ పెట్టాను నేను. ఎర్ర పొన్నగంటి ఎక్కువ రోజుల నుంచి కొయ్యిపోవడం వల్ల పురుగులు ఆ విధంగా కొంచెం అటాక్ చేసి తినేసాయి. తినివ్వండి, వాటికి కూడా మనం కొంత ఆహారం పెట్టిన వాళ్ళం అవుతాము. అలాగే తిన్న ఆకులు అలా ఉంచిస్తానండి నేను, మళ్ళీ నైట్కి వచ్చి మళ్ళీ తింటాయి అవి, వాటికి ఆహారంగా అవుతాయి కదా అనేసి. ఈ విధంగా గార్డెన్ అంతా కూడా పాలకూర ఇప్పుడు ఈ బేషన్కి harvest చేశాను, చక్కగా మంచిగా వచ్చింది కదా. అలాగే మీరు ప్రత్యేకంగా పాలకూర అదే ఆకుకూరల కోసం టబ్బులు పెట్టకుండా పెద్ద టబ్బులు పక్కన పెట్టేసి పెద్ద టబ్బులలో పెట్టేయండి. చెట్టు ఆ టబ్బులు చెట్టు నీడలో ఉండేలా చూడండి. అంటే ఇటు అటు ఎండ పడుతుంటుంది కదా, అలా చూసి మనం బ్యాలెన్స్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చుక్కకూర చూసారు ఎంత బాగా వచ్చిందో. ఒకే టబ్లో చుక్కకూర ఉంది, తోటకూర కూడా ఉంది. నేను ఆకుకూరలు ఎక్కువ వాడతామండి ఇంట్లో, అందుకే నేను ఎక్కువ ఆకుకూరలు harvest చేస్తాను. మా గార్డెన్లో ఎక్కువ ఆకుకూరలు కనిపిస్తుంటాయి. నిన్నటి వీడియోలో కూడా చూసారు తోటకూర చక్కగా కోసాను. మొన్న నైటు చీకటి వీడియోలో కూడా తోటకూర నేను కోసాను. ఈ విధంగా నాకు ఎప్పటికప్పటికి నేను పెట్టుకునే చుక్కకూర, తోటకూర, పాలకూర ఈ మూడే పెడతాను. మిగతా ఆకుకూరలు అన్నీ కూడా నాకు ఆటంతట అవే వస్తాయండి. పక్కన చూసాను కోస్తుంటే గంగవాయిలు, పునర్నవ, పొన్నగంటి ఇవన్నీ కూడా చక్కగా బోల్డ్ అని వచ్చేస్తూ ఉంటామండి. ఎప్పుడు పెట్టనండి. ఈ తోటకూర కూడా పెట్టడం మానేశాను, అవి విత్తనాలు రాలి పుట్టేస్తున్నాయి. అలాగే పొన్నగంటి అన్నాను కదా, ఇది చూడండి, ఇది పైన శంఖపూల మొక్క అల్లించాము, దాని కిందన వేర్లకి ఈ విధంగా పుట్టేసింది. అలాగే కొంచెం ఈ నీడపట్టునున్న ఆకుకూర గ్రీన్గా హెల్తీగా చాలా చాలా బాగుంది. అందుకే మీకు వీలైన దగ్గర ఎప్పుడైనా కూడా పెద్ద టబ్బుల్లో కూర పెద్ద చెట్ల కింద ఇవి పెట్టేయండి అనమాట. మన కూరగాయల చెట్ల కింద చక్కగా పెట్టేయండి. అది ఇదిగో చూసారు కదా, అది ఎగ్జాంపుల్ మీకు. ఆ ములం చెట్లకు మొదట అలా పెట్టేశాను కదా, ఈ విధంగా అనమాట. ఇందులో గోంగూర కూడా ఉంది చూడండి, గోంగూర ఉంది, పొన్నగంటి కూడా ఉంది. మీరు కోస్తున్నది అయితే మాత్రం పొన్నగంటి, గ్రీన్ పొన్నగంటి అనమాట. ఇది నా దగ్గర పొన్నగంటి రెండు రకాలు ఉందండి, రెడ్ పొన్నగంటి, గ్రీన్ పొన్నగంటి.
ఈ విధంగా అనమాట. ఈరోజు మొత్తం ఆకుకూరలు హార్వెస్టేనండి. ఎందుకంటే మనం తిన్న కాడికి మనం తింటాం. నెక్స్ట్ మన ఇంటికి విజిటర్స్, గార్డెనర్స్, లేకపోతే మన ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వస్తుంటారు. వాళ్ళకి కొంత చేతిలో మన తాంబూలంలా దీన్ని పెట్టే పూర్వం తాంబూలం పెట్టేవాళ్ళం. గార్డెనర్స్ అందరూ ఆకుకూరలు పెడుతుంటాం అనమాట. ఇప్పుడు ఎక్కువ ఉన్న ఆకుకూరలు చేతిలో పెట్టి పంపిస్తూ ఉంటాము. అదండి విషయం. అయితే ఇప్పుడు చూస్తారు కదా మీరు. అలాగే లిక్విడ్ చెప్పాను, ఇప్పుడు ఓన్లీ లిక్విడ్సే ఇవ్వాలి, ఫర్టిలైజర్స్ అదే సాలిడ్స్ ఎక్కువ ఇవ్వకూడదండి, ఎండాకాలం వేడి కదా అనేసి. అలాగే ఏ ఏ టబ్బుల్లో ఎక్కడెక్కడ ఏ ఏ నీళ్ళలో పెట్టుకోవాలి అని కూడా చెప్పాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం చెప్పండి. తోటకూర చూస్తారు కదా, కోయడం చూపించలేదు, చాలా తోటకూర వచ్చింది, అది వీడియో తీయడం మర్చిపోయాను. అలాగే ఇదిగోండి ఈ విధంగా ఎక్కడికక్కడ నాకు బోల్డ్ ఉందండి తోటకూర. ఇదిగోండి ఇదంతా కూడా ఉంది, విత్తనాల కోసం కొన్ని ఉంచేసాను నేను. పెరుగు తోటకూర విత్తనాలు అడిగారు చాలామంది, వాళ్ళ కోసమని ఉంచాను. ఇలాగ ఎక్కడికక్కడ కూడా నాకు చూడండి ప్రతి కుండీలోను కూడా ఆకుకూరలు ఉన్నాయి. విత్తనాలకి ఎంత బాగా వచ్చిందో విత్తనాలు. ఇలాంటి పెద్ద మొక్కలన్నీ విత్తనాలు ఉంచేస్తూ ఉంటాము. కాబట్టి ఆకుకూరల్ని మీరు చాలా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇంక నెక్స్ట్ బచ్చలి ఉంది, గోంగూర ఉంది, ఇవన్నీ కూడా మళ్ళీ మరో రోజు హార్వెస్ట్ చేస్తాను. ఈరోజు చక్కగా పొన్నగంటి, తోటకూర, చుక్కకూర ఇవన్నీ మనం చక్కగా పాలకూర ఇవన్నీ కూడా మనం చక్కగా హార్వెస్ట్ చేసాం కదా. ఇంకా చాలా ఉంది. ఇంకోటి ఇక్కడ తీగజాతి ఉంది, ఆ కిందన మళ్ళీ ఆకుకూర పెట్టాను, అవన్నీ చక్కగా వస్తున్నాయి. అలాగే మనం ఏం చేయాలంటే ఆకుకూర పెట్టేటప్పుడు కూడా ఇప్పుడు ఈ ఈ పది రోజులకి ఒకసారి కొంచెం, అంటే ఇప్పుడు ఈరోజు ఏదో విత్తనాలు వేసుకున్నాం, చుక్కకూర, పాలకూర, తోటకూర ఏదో ఒకటి, పది రోజుల తర్వాత మరో టబ్బుకి వేసుకోవాలండి. అంటే అలా కోతకు రెడీగా ఉంటాయన్నమాట. మనం ఈ టబ్బు వాడేసరికి ఆ టబ్బు రెడీ అవుతుంది. అలా అందుకోసం చెప్తున్నాను. అలా పది రోజులకు ఒకసారి వేసుకోవాలి. అన్ని విత్తనాలు ఒకేసారి వేయకూడదు, వేస్తే అన్నీ ఒకేసారి కాపుకొచ్చేస్తే మనం తినలేం కదా. నేను ఏం చేశానంటే తోటకూర అన్ని టబ్బులు ఇలా రాల్పుకుంటూ వెళ్ళిపోయాను, విత్తనాలు ఒకేసారి వచ్చేసాయి. చాలా ఎక్కువ మొత్తంలో వచ్చింది తోటకూర నాకైతే మాత్రం. అందుకు మీకు ఆ ప్రాబ్లం రాకూడదని చెప్తున్నాను. ఒక టబ్బులో ఒకసారి, పది రోజుల తర్వాత ఇంకో టబ్బులో ఒకసారి, పది రోజుల తర్వాత ఇంకో టబ్బులో ఒకసారి, అది వేరే ఆకుకూర అవ్వచ్చు, లేదా సేమ్ అయినా అవ్వచ్చు. ఏది ఏమైనా కూడా మీరు చక్కగా మార్చి మార్చి టెన్ డేస్ గ్యాప్లో పెట్టుకోండి. అప్పుడు మీకు డైలీ కోసుకోవడానికి నిదానంగా సరిపోతుంది అనమాట. ఆ విధంగా ఆకుకూరలు మనం ప్లాన్ చేసుకుంటే సమ్మర్లో కూడా మంచిగా మనం హార్వెస్ట్లు అయితే చేసుకోవచ్చు. అలాగే వాటరింగ్ విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు ఎలాగో సమ్మర్లో డైలీ వాటరింగ్ ఇస్తాము కాబట్టి ఆ వాటరింగ్ సరిపోతుంది. మనం ఏంటంటే చలికాలంలో అయితే రెండు రోజులకు ఒకసారి ఇస్తాం, కానీ ఒక రోజుకి రెండు రోజులకి మన వాతావరణాన్ని బట్టి మనం ఫాలో అయిపోతాం. సమ్మర్లో మాత్రం అలాగేం కుదరదండి, డైలీ వాటరింగ్ ఇవ్వాల్సిందే. ఇంకా అవసరమైతే రెండు పూటలు కూడా ఇవ్వాల్సిందే. ఇంకా ఎండ తీవ్రత ఎక్కువ ఉంది, మొక్కలకు షేడ్ నెట్ లేదు, నీడ తక్కువ ఉంది అనుకుంటే మాత్రం రెండు పూటలు ఇవ్వండి. అలాగే ఈ టబ్బు నుండి ఎప్పటికప్పుడు నేను ఉల్లిపాయలు హార్వే ఉల్లిపాయ అదే ఇవి ఉల్లి కాడలు హార్వెస్ట్ చేసేదాన్ని ఉల్లిపాయలు పెట్టాను కదా, ఇంకా అయిపోయింది క్రాప్ కోసి కోసి అవి ఇంక మరి రావడం మానేసాయి. ఇంకా చూస్తాను ఇంకో టూ డేస్లో అవి మొత్తం హార్వెస్ట్ చేసేసి తీసేస్తాను. మళ్ళీ కొత్త పాయలు పెట్టుకోవడమో లేకపోతే వేరే రకం ఏదైనా పెట్టుకోవడమో చేస్తాను. ఇది మొత్తం చాలా స్ప్రింగ్ ఆనియన్స్ హార్వెస్ట్ చేసేదాన్ని కదా ఈ టబ్బుల్లో. ఇప్పుడు ఏమంటే చక్కగా పొన్నగంటి బలిసేసిందండి. ఈ పొన్నగంటి మాత్రం పోయిన కన్నా వచ్చే కూర కదా, కాబట్టి కంపల్సరీగా నేను పంచుతానండి. ఎందుకంటే వాళ్ళ కళ్ళకి మంచిది కదా. ఒకసారి పప్పులో వేసుకుని టేస్ట్ తెలిసింది అనుకోండి, అప్పుడు మా ఇంట్లో చిన్న డబ్బాలైనా పెట్టుకొని టబ్లో పెట్టుకుని మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకు మనం టేస్ట్కి ఆకుకూరలు ఇస్తుంటాను, కూరగాయలు అయితే మాకే సరిపోతాయి. ఆ విధంగా కూడా ఆకుకూరలకి ఏంటంటే ప్రత్యేకమైన టబ్బులు అవసరం లేదు. సమ్మర్లో కూడా ఈజీగా ఏ మొక్క మొదటి విత్తనాలు పెట్టేసినా కూడా ఇది ఈ విధంగా పెరిగిపోతాయి. అదనమాట ఈజీగా ఆకుకూరలు పెంచుకోవడం ఎలా, అది సమ్మర్లో పెంచుకోవడం ఎలా అనేది ఈ వీడియో ద్వారా నాకు తెలిసిన సమాచారాన్ని మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు ఎలా ఉంది మా గార్డెన్లోని ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు అవ్వచ్చు, హార్వెస్ట్లు అవ్వచ్చు, నేను చేస్తున్న లిక్విడ్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీరు డైలీ చూస్తూ ఉంటే ఛానల్ ఒక ఛానల్ మీరు ఫాలో అవుతూ ఉన్నారు అనుకోండి, మంచిగా అన్ని విషయాలు తెలుస్తాయన్నమాట. అలాగే ఇక్కడ కోస్తుంటే నాకు ఒకటి తెల్లగా కనిపించిందండి. ఇంకేంటి బాబాయ్ సమ్మర్లో అతిథుల్లా వచ్చేది ఇదే కదా. సమ్మర్లో కంపల్సరీగా వచ్చే ఒక ఇది తెగులు మిల్లీ బగ్స్, అంటే పిండి నల్లి, ఇలా తెల్లగా ఇలా ఉంటుంది అనమాట మొక్కలన్నిటికీ కూడా. ఇది ఎక్కడ కనిపించినా మొత్తం లాగేసి అవతల పారేయండి, కంపోస్ట్లో అక్కడ వేయకండి. ఇది గోడవతల పారేయాలి, లేదా డస్ట్బిన్లో వేసేయాలి తప్ప మనం ఉంచకూడదు. అలాగే ఇక్కడ వేరే టబ్బుల్లో కూడా ఇది కూడా ఇక్కడ కూడా పొన్నగంటుంది, చాలా ఎక్కువ ఉందండి. ఇంకా మన ఓపికే. ఇంక ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు కానీ ఆకుకూరలు ప్లాన్ చేసుకున్నారు అంటే ఇంకా కొయ్యలేరు మీరు. కొయ్యలేక ఇంకా మీ ఓపిక ఎంత కావాలంటే అంత కోసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత పంచుకోవచ్చు, ఎంత కావాలంటే అంత తినొచ్చు. అదండి ఆకుకూరల గురించి నాకు తెలిసిన సమాచారం అయితే మాత్రం. సమ్మర్లో కూడా ఎంత ఎక్కువ ఆకుకూరలు కోస్తున్నారని చాలామంది ఫోన్లు చేస్తారు నాకైతే మాత్రం. ఏముందండి అసలు ఆకుకూరల గురించి మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు, చాలా ఈజీ కదా అంటే. నిన్న చూసారు కదా గోంగూర కోస్తాను, అది దాని పక్కన మళ్ళీ పొ పొన్నగంట రెడీగా పెరిగిపోయి ఉంది. ఇంకేంటండి మనకి లోటు చెప్పండి. మనకి ఇప్పుడు ఏ కూరగాయలు షాప్ ఉన్న వాళ్ళు సరిపోతారు మన ఆకుకూరలు కూరగాయల దగ్గర చెప్పండి. ఎంత మంచిగా మనం హార్వెస్ట్లు చేసుకొని ఫ్రెష్గా ఎటువంటి కెమికల్స్ ఉపయోగించకుండా మంచి ఆహారం తినగలుగుతున్నాం ఎంత ఈజీగాను. కాబట్టి దయచేసి అందరూ కూడా ఎండాకాలం ఆకుకూరలు రావు అని డిసైడ్ అవ్వద్దు మీరు. ఎండాకాలం కూరగాయలు రావు. చాలామంది ఏంటంటే మీ సమ్మర్లో తప్ప అన్ని రోజులు కొను కొనుక్కోమండి, సమ్మర్లో మాత్రం మాకు కూరగాయలు రావు, సమ్మర్లో మాత్రం మాకు ఆకుకూరలు రావు, కొంచెం సమ్మర్లో కొనుక్కుంటూ ఉంటామని చెప్తారు. కానీ కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అస్సలు మంచిగా క్రాప్ తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇక్కడ పొన్నగంట చూస్తారు కదా ఎంత ఎక్కువ వచ్చిందో. దీనికి ఇప్పుడు నలుగురు ఐదుగురికి ఇవ్వచ్చు, లేదంటే ఒకరికే నిల్వ పచ్చడి పెట్టుకోమనొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.